Hi hello welcome to Indian Knowledge University. మనకు విఆర్ఓకు సంబంధించి జిల్లా కలెక్టర్లకైతే ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. సో అదేవిధంగా విఆర్ఓలకి గూగుల్ ఫామ్స్ కూడా పంపించడం జరిగింది. సో దీనికి సంబంధించి కొంత సందిగ్ధత అయితే నెలకొనడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు సర్క్యులర్లో ఏముంది, ఇచ్చిన గూగుల్ ఫామ్స్లో మనకు ఆప్షన్స్ ఏమి ఇచ్చారు, సో వీటిని అనాలైజ్ చేస్తూ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా లేదా అంటూ కొన్ని విషయాలు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు గవర్నమెంట్ జిల్లా కలెక్టర్లకు పంపించిన సర్క్యులర్ చూసుకుంటే ఇందులో ఇక్కడ క్వాలిఫికేషన్స్ అంటూ మెన్షన్ చేయడం జరిగింది. సో క్వాలిఫికేషన్ సంబంధించిన డేటాని తీసుకోవాలి. అదేవిధంగా సో మరొక క్లాస్ చూసుకుంటే interested in filling up position అంటూ మరొక పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు దీనికి సంబంధించిన ఫామ్ను ఫిల్ చేయాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు రెండు పాయింట్లు అయితే అవపడుతున్నాయి. ఇక్కడ క్వాలిఫికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది, అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉన్న వారు ఫామ్ ఫిల్ చేయాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది సర్క్యులర్లో అయితే ప్రధానంగా ఈ ఉద్దేశం ఉంది. ఇది విలేజ్ లెవెల్ ఆఫీసర్లకు సంబంధించి మనకు ఇదివరకు విఆర్ఓ అనేవాళ్ళం, ఇప్పుడు విలేజ్ లెవెల్ ఆఫీసర్ అంటూ ప్రభుత్వం అయితే కొత్తగా మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ ఫామ్ ఫిలప్ చేయాలి, అదేవిధంగా మీకు సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఇందులో ఫిల్ చేయాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన గూగుల్ ఫామ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. గూగుల్ ఫామ్లో మనకు చాలా డేటా ఇవ్వడం జరిగింది. సో అది మనకు అనవసరం విషయం, మనకు ఏ పాయింట్స్ అవసరమో వాటికి సంబంధించి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ చూసుకుంటే మనకు whether willing to option for appointment as surveyor అంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మస్ట్ పాసెస్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేట్ లేదా ఇంటర్మీడియట్ విత్ మ్యాథ్స్ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ చేసిన వారు ఉంటే ఇందులో మ్యాథ్స్ కంపల్సరీ చదివిన వారు ఇంట్రెస్ట్ ఉంటే దీనికి సంబంధించి సర్వేయర్కు ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి అంటూ ఇవ్వడం జరిగింది. సో సర్వేయర్కు రావాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఖచ్చితంగా డిగ్రీ కానీ ఇంటర్ కానీ మ్యాథ్స్ అయితే కంపల్సరీ సబ్జెక్ట్ ఉండాలి. సో ఇది కూడా మనకు ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సర్వేయర్కు రావచ్చు, లేదంటే మీ ఇష్టం విఆర్ఓగానే ఉండొచ్చు అంటూ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరొక క్లాస్ ఏం చూసుకుంటే, సో ఇక్కడ మనం ప్రధానంగా చూసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్లో గ్రాడ్యుయేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా graduate with maths, intermediate, intermediate with maths and below intermediate అంటూ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో చాలామంది గతంలో రిక్రూట్మెంట్ జరిగింది ఇంటర్మీడియట్ మీద కాబట్టి సో ఈసారి కూడా ఇంటర్మీడియట్ ఉంటుందంటూ మనకైతే చాలామంది అభ్యర్థులు అడగడం జరుగుతుంది. సో ప్రస్తుత నోటిఫికేషన్ అయితే గ్రాడ్యుయేషన్ మీద రాబోతుందంటూ మనకైతే సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్న వీఆర్ఓలలో డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్న వారినే తీసుకోవాలంటూ ప్రభుత్వం అయితే కొంత అంతర్గతంగా చర్చించుకోవడం జరిగిందంటూ మనకైతే తెలిసిన సమాచారం. సో దీనికి సంబంధించి చూసుకుంటే గ్రాడ్యుయేషన్ మీద ఎలాంటి ఒపీనియన్ లేకపోతే మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ కాబట్టి సో డైరెక్ట్గా మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ ఉన్నవారు ఇంట్రెస్ట్ ఉన్నవారు రావచ్చు, లేదంటే మీరున్న గ్రూప్ ఫోర్ పొజిషన్లో ఉండొచ్చు అంటూ మనకు మెన్షన్ చేయొచ్చు. కానీ ఇక్కడ చూసుకుంటే గ్రాడ్యుయేషన్ అడుగుతుంది, గ్రాడ్యుయేషన్ విత్ మ్యాథ్స్ అడుగుతుంది, అదేవిధంగా intermediate, intermediate with maths and below intermediate. So ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా పూర్తి క్వాలిఫికేషన్కి సంబంధించి డేటా అయితే తీసుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా గూగుల్ ఫామ్స్ కూడా ఇంట్రెస్ట్ ఉన్నవారే, మీరు పాత వీఆర్ఓకి రావాలనుకున్న వారు మాత్రమే ఈ ఫామ్ ఫిలప్ చేయాలి. మేము ఉన్న ప్లేస్లోనే ఉంటామనుకుంటే ఫామ్ ఫిలప్ చేయాల్సిన అవసరం లేదంటూ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో ఇన్ని కారణాలు అవుపడుతున్నాయి కాబట్టి సో ఒకసారి మీరు కూడా ఆలోచించే ప్రయత్నం చేసుకోవాలి. మనకు సర్క్యులర్లో క్వాలిఫికేషన్స్, అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉన్నవారు ఫామ్ ఫిలప్ చేయాలంటూ మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు గూగుల్ ఫామ్లో కూడా ఎడ్యుకేషన్ సంబంధించి graduate, graduate with maths, intermediate, intermediate with maths, అదేవిధంగా బిలో ఇంటర్మీడియట్ అంటూ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు ఇందులో వీఆర్ఓకి రావాలనుకున్న వాళ్ళలో సర్వేయర్గా వెళ్ళాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నవారు దీనికి సంబంధించి ఎస్ఎన్ పెట్టాలి. ఎస్ఎన్ పెట్టే వారిలో డిగ్రీ కానీ ఇంటర్మీడియట్లో కానీ వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా మ్యాథ్స్ ఉండాలంటూ మనకు స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది మనకు సర్క్యులర్ జారీలో ఉన్న ఉద్దేశం. అదేవిధంగా కలెక్టర్లు పంపించిన గూగుల్ ఫామ్స్లో ఉన్న మీనింగ్ అయితే ఇది. సో దీన్ని బట్టి నిరుద్యోగ అభ్యర్థులు ఒక అంచనాకైతే రావచ్చు. ముందు ముందు మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా లేదా అంటూ సో మీరైతే ఆలోచించుకోవచ్చు. సో దీనికి సంబంధించి మన అనాలిసిస్ ప్రకారం, మనకున్న అవగాహన ప్రకారం, మనకు తెలిసిన సమాచారం మేరకైతే ప్రస్తుతం ఉన్న వీఆర్ఓలలో డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి మనకు సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ వరకే ఉన్నారు. సో మిగిలిన వాటికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఒకవేళ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ పెట్టినా కూడా ఎవరైతే గ్రూప్ ఫోర్ సెక్షన్లో జాయిన్ అయ్యారో వారికైతే వీఆర్ఓకి రావడానికి అయితే ఇంట్రెస్ట్ లేదు. సో కాబట్టి ఇన్ని ఆప్షన్స్ మధ్య మనకు వీఆర్ఓకి సంబంధించి పదకొండు వేలకు పదకొండు వేల వీఆర్ఓలు అయితే పాత వాళ్ళే రావడం అయితే జరగదు. సో ఇందులో కొత్త అయితే మనకు వేకెన్సీ ఏర్పడే అవకాశం ఉంది. ఇందులో పాత వాళ్ళ నుంచి వీఆర్ఓకి రావడానికి కొద్దిమంది ఇంట్రెస్ట్ లేదు. అదేవిధంగా గ్రాడ్యుయేషన్ పెడితే మరికొంతమంది ఫిల్టర్ అవుతున్నారు. అదేవిధంగా సర్వేకి సంబంధించి కూడా ఇంట్రెస్ట్ ఉండి వెళ్దాం అనుకున్న వారికి డిగ్రీ కానీ ఇంటర్లో కానీ మ్యాథ్స్ ఉండే అవకాశాలు లేవు. ఎలిజిబిలిటీ ఉన్నవారు వెళ్ళకపోవచ్చు. సో మనకు ఎన్ని ఆప్షన్సే ఇవ్వడం జరిగింది. సో మ్యాండేటరీగా ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళు రావాలి, వీళ్ళని తీసుకుంటున్నాం, ఈ ప్రతిపాదికన ఉంటుందంటూ ఎలాంటి గైడ్లైన్స్ కూడా స్పష్టంగా పేర్కొనలేకపోతుంది. వీరికి సంబంధించి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎంతమందికి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి అనే విషయాన్ని అయితే ఫస్ట్ ఇరవై ఎనిమిది లోపు సేకరిస్తుంది. సేకరించిన డేటాని ఒక అనలైజ్ చేసి ఒక కమిటీకి పంపించిన తర్వాత వీరిని ఏ విధంగా తీసుకోవాలనే దాని మీద మనకైతే క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. సో మనమైతే ఈ సర్క్యులర్ ద్వారానే పాత వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది, కొత్త నోటిఫికేషన్ రాదు అని మాత్రం ఫిక్స్ కావద్దు. సో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుకోవడానికి అయితే అవకాశం ఉండదు. సో టైం సరిపోదు కాబట్టి మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. దీనికి సంబంధించిన సిలబస్, టెస్ట్ ప్యాటర్న్, క్వాలిఫికేషన్ సంబంధించి మరొక వీడియో అయితే ఈరోజు సాయంత్రం మీకు అప్లోడ్ చేసి అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో అడగండి, దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మీకు వెంట వెంటనే అయితే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. If any case నేను అందుబాటులో లేక వీడియో మీకు అందించలేని పరిస్థితి ఉంటే మన కమ్యూనిటీ ట్యాబ్లో అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాను. ఒకసారి మన కమ్యూనిటీ ట్యాబ్లో కూడా చూసుకునే ప్రయత్నం చేయండి, మీకు అక్కడ కూడా అప్డేట్ సమాచారం అయితే అందడం జరుగుతుంది. ఇది మనకు వీఆర్ఓకి సంబంధించి కొంత అనాలిసిస్ అయితే చేసే ప్రయత్నం చేసినాం. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగండి, నేను మీకు సానుకూలంగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్లో నేను చెప్పే కొన్ని విషయాలు నైంటీ నైన్ పర్సెంట్ మీకైతే అక్యురసీగానే ఉంటాయి. సో ఏదేని ప్రభుత్వం సో అప్పటికప్పుడు డిసిషన్ చేంజ్ చేసుకొని మారిస్తే మనమైతే ఆ వన్ పర్సెంట్ చెప్పలేం, కానీ నైంటీ నైన్ పర్సెంట్ మన ఛానల్లో వచ్చే అనాలిసిస్ అనేది, మన ఛానల్కి వచ్చే సమాచారం అనేది చాలా వరకు అక్యురేట్గానే ఉంటుంది. ఇది మనకు వీఆర్ఓకి సంబంధించి కొంత అయితే అప్డేట్ చేసే ప్రయత్నం చేశాను. మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.